పెద్దిరెడ్డి ఆటలు సాగనివ్వమని చంద్రగిరి పూతలపట్టు ఎమ్మెల్యేలు పులివర్తి నాని, మురళీమోహన్లు స్పష్టం చేశారు. ఈ మేరకు గురువారం సాయంత్రం చిత్తూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ పార్టీలో నెంబర్ 2గా కొనసాగుతున్న పెద్దిరెడ్డి రాష్ట్రంలో ప్రభుత్వ అటవీ భూములను కబ్జా చేసిన ఘనుడని మండిపడ్డారు. CM Nara Chandrababu Naidu, deputy CM Konidela Pawan కళ్యాణ్లపై అసత్య ఆరోపణలు చేయడం, అమర్యాదగా మాట్లాడటం సిగ్గుచేటని దుయ్యబట్టారు. అటవీ శాఖ భూముల్లో ఎలా రోడ్డు వేస్తారని ప్రశ్నించారు. పెద్దిరెడ్డి అవినీతి అక్రమాలను బయట పెడతామని, ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షులు సిఆర్ రాజన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇప్పుడే మా సోదరులు పూతలపట్టు ఎమ్మెల్యే గారు మురళి గారు కానీ, అదేవిధంగా చిత్తూరు ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ గారు మాట్లాడింది మీరు చూశారు. మీ ద్వారా ఈ చిత్తూరు జిల్లా ప్రజలకే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి, వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలనేది కూడా మీరే నిర్ణయించాలని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. నిన్న చూసుంటారు, ఈనాడు పేపర్లో రాసింది అందరికి తెలుసు, జగమెరిగిన సత్యం అందరూ చదివారు. అయిన వెంటనే ఈ సాయంత్రానికంతా పాపాల పెద్దిరెడ్డి ఏ విధంగా ప్రెస్ మీట్ పెట్టారు మీరు చూశారు. దాంట్లో మాట్లాడుతూ ఆయన నిజాలు ఒప్పుకోకుండా మా నాయకుడు, మా పెద్ద ఆయన సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారిని కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా విమర్శించారో మీరు చూడాలి. నువ్వు తప్పు చేయకుంటే మేము హైకోర్టులు ఉంది, పరువు నష్ట దావాలు ఉన్నాయి అని ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు చూపించినటువంటి డ్రోన్ కెమెరా ద్వారా చూపించినటువంటి స్థలం 1952లో ఆ రోజు డివైడ్ అయిన సర్వే ప్రకారం సర్వే నంబర్ 295, 96లో మంగళంపేట ముంగిలిపట్టు సంబంధించిన రేంజ్లో ఉన్నటువంటి 17 ఎకరాల 64 సెంటుల్ని నువ్వు ఏ విధంగా 2001లో సబ్ డివిజన్ చేసి సబ్ డివిజన్లో నీ కుమారుడు, మీ తండ్రి, మీ సతీమణి, మీ పైన 45 ఎకరాలు ఏ విధంగా వచ్చింది? మామూలు మనం చూసుంటాం, కోడో జంతువులు బిడ్డలు పుడితే పెరుగుతూ ఉంటుంది, నేల ఎక్కడ పెరగదు. అక్కడున్న స్థలం ఏ విధంగా 75 ఎకరాలు అయిందో ఒకసారి నువ్వు చెప్పాలి. మీరు చూసుంటారు, హొసకోట నుంచి చెన్నైకి రోడ్డు వేశారు. ఆ రోడ్డుకి ఎన్ని రోజులు అవస్థ పడితే ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది తెలుసు మీకు. అటువంటి ఫారెస్ట్ క్లియరెన్స్ రావాలంటే కష్టం అన్నప్పుడు నీకు ఏ విధంగా అడవిలో 5.5 కిలోమీటర్ రైతులకు ఉంది స్థలం, 1.5 కిలోమీటర్ రైతులకు లేదు, రోడ్డు లేదు. ఫారెస్ట్లో ఏ విధంగా నువ్వు నీ నియోజకవర్గానికి సంబంధించిన రొంపిచర్ల మార్కెట్ నిధుల ద్వారా ఏ విధంగా చేసావో, నీ నీతి నిజాయితీ ఎక్కడుందో పెద్దిరెడ్డి ఆలోచించాలి. నువ్వు ఆలోచించకుండా మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్ గారినో మాట్లాడితే అయితే ఎవరు చూస్తూ ఊరుకోరు. నువ్వు మాట్లాడే మాటకు భయపడే వాళ్ళు ఎవరు లేదు. నువ్వు గతంలో చేసిన అక్రమాలు ఏ విధంగా అందరికీ తెలుసు. మేము ఒకటే చెప్తున్నాం, ఈసారి కానీ ఏదో విధంగా చంద్రబాబు నాయుడు మాట్లాడితే అక్కడ జరిగి కావాల్సిన వనరుల పైన కానీ పెట్టారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెట్టారు. ఎక్కడ తెలుగుదేశం ప్రభుత్వం డెవలప్ జరిగిందని రాస్తున్నారు. మీరు చేస్తున్న అక్రమాల పోరాటం రెడీ అవుతాం. అన్నిటికీ ధీటుగా ఎదుర్కొని మిమ్మల్ని 2029 ఇంటికి పంపించేదానికి రెడీగా ఉంటాం మీ ద్వారా కూడా.
ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధిని ఎంత వేగవంతంగా తీసుకెళ్లాలన్నా గత ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతిని, ఆక్రమణని కడగనిదే ముందుకెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. అరాచకంగా అక్రమాలకు సంబంధించి ఒక ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు గుంతలు పడి మనిషి ఒక ఊరు నుంచి ఒక ఊరికి, ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకి, పక్క రాష్ట్రం నుంచి రాష్ట్రానికి రావాలంటేనే అవస్థలు పడుతున్నటువంటి తరుణంలో రోడ్లు లేక ఇబ్బందులు పడుతుంటే నీ పని వాళ్ళ కోసం కోట్ల రూపాయల నిధుల్ని, ప్రభుత్వ నిధుల్ని రోడ్లు వేస్తావా? అటువంటి ధైర్యమా? మరో మార్గాన్ని ఎంచుకోకుండా ధైర్యంగా విచారణకు హాజరుకండి, అప్పుడు చూసుకుందాం. నిరూపించుకో, ప్రజలు రెచ్చగొట్టే పని చేయొద్దు. నీ కుటుంబం లబ్ధి కోసం ప్రజల్ని పావుగా వాడుకోవద్దని హితవు పలుకుతూ.